హాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ కవిత. ఈరోజు అయితే అండి చిన్న చేపలండి, చాలా స్పెషల్ అనమాట. మనకి ఈ కాలంలోనే దొరుకుతాయి. తింటే ముద్దకి 3-4 ముక్కలు మామూలుగా ఉండదండి. మరి దాన్ని వండేసుకుందామా? రెడీ చేసేద్దాం, వచ్చేయండి. ఇప్పుడైతే దానికి కావాల్సినవి చెప్తానండి. ఒక 3 ఉల్లిపాయలు కట్ చేశాను. ఇలాగే కట్ చేస్తాను, ఇలా అయితేనే నాకు నచ్చుతాయి కాబట్టి ఇలా కట్ చేస్తున్నా. మీకు కావాలంటే చిన్నగైనా తీసుకోండి. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి కూడా ఇట్లా చిన్న చిన్నగా కట్ చేశానండి. చిన్న చేపల్లో ఇలానే బాగుంటుంది, అందుకనే ఇలా కట్ చేశాను. ఒక పెద్ద నిమ్మకాయ అంతా చింతపండు తీసుకున్నానండి. చింతపండు కూడా గుజ్జు చేసాను. దానిలోకి గళ్ళుప్పుతోటి సరిపోనంత ఉప్పు వేసి, కొంతమంది ఎక్కువ తింటారు తక్కువ తింటారు కదా, అందుకని ఉప్పు కూడా సరిపోను వేసి కారం వేసి ఇప్పుడు కలిపే విధానం చూపిస్తాను మీకు. ముందుగా అయితే అండి ఉల్లిపాయలు తీసుకున్నాను, ఉల్లిపాయలు వేస్తున్నాను. తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు కలిపేసేస్తున్నాను. గళ్ళుప్పు కదా, ఎక్కువ వేసుకోవద్దండి, చూసేసుకోండి. బీపీలు షుగర్లు ఉంటాయి కదా, అందుకని చూసేసుకోండి. ఒక స్పూన్ అయితే ఖచ్చితంగా వేసాను. పచ్చిమిర్చి ఎక్కువ వేసాను కాబట్టి కారం కొంచెం తక్కువే తీసుకుంటున్నానండి. ఒక స్పూన్ రెండున్నర కారం తీసుకున్నానండి. ఇప్పుడు ఒక 6 స్పూన్లు ఆయిల్ తీసుకుంటున్నానండి. తర్వాత దీన్ని మనం అసలు గరిట అనేది ఎక్కడ వాడకూడదండి. దీన్ని చక్కగా ఇలాగ అనుకోవాలి, కలిసిపోయేలాగా. ఈ పద్ధతి మా అమ్మగారు చేసేదండి. మా అమ్మగారి దగ్గర నేను నేర్చుకున్నాను. ముక్కలు కూడా చక్కగా చెదరకుండా చేప ఎలా ఉందో అలా ఉంటుంది. అందుకని ఏ చేపల కూరైనా గరిట అసలు వాడకూడదండి. ఇప్పుడు చింతపండు పులుసు పోస్తున్నానండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత తీసుకున్నానండి చింతపండు. మీరు ఎక్కువ తినేవాళ్ళైతే కొంచెం ఎక్కువ తీసుకోండి. ఈ కేజీన్నర చేపలండి. తక్కువ తినేవాళ్ళైతే ఒక నిమ్మకాయ అంత అయితే సరిపోతుంది. ఇది ఇంట్లో చేసిన కారం కదండి, వండేసరికి దగ్గరకు వచ్చేసరికి ఎర్రగా కనిపిస్తుంది.
చూసారు కదండి, ఇదిగోండి జస్ట్ మన చుట్టూ ఉండే కారము ఉల్లిపాయ ముక్కలు అంటుకోకుండా అలా తీసుకుని ఇలా వాటర్ ఇంతవరకే తీసుకోండి, ఎక్కువ తీసుకోకూడదు. చేపల కూర ఏమో ఉడికి చెడుద్దంటండి, చికెన్ కూర ఏమో ఉడక్క చెడుద్దంట. అందుకనే వీలన్నంత వరకు చేపల కూరకి తక్కువ వాటర్ తీసుకుని చక్కగా కూరను వండుకోవాలండి. గ్యాస్ వెలిగించుకుందాం. చూసారు కదండి, చక్కగా కూర ఎంత ముద్దు ముద్దుగా చక్కగా ఉడుకుతుందో కదండి. ఇలా ఉడికినాక వేడి వేడి అన్నంలో తింటుంటే ఉంటుందండి. తిన్న తర్వాత చెప్తానుగా మీకు. చూసారు కదండి ఎలాగ బుడగలు బుడగలుగా ఉడుకుతుందో. ఇప్పుడైతే కూర మనకి దగ్గరకు వచ్చేసిందండి. ఉడకడానికి తినడానికి కూడా దగ్గరగా వచ్చేసింది. టేస్ట్ చేసి చెప్తానండి ఎలా ఉందో. ఇలా దగ్గరగా వచ్చేసింది కదండి. ఇలా దగ్గరకు వచ్చినాక మనం గ్యాస్ ఆపేసుకోవాలి. గ్రేవీ మనకి పైన కొంచెం నూనె తేలినట్టు ఉంటుంది. అప్పుడు మనకి కూర రెడీ అయిపోయిందని తెలిసిపోతుంది. కాబట్టి మనం గ్యాస్ ఆపేసుకుని చక్కగా అలా ఉంచేసుకోవాలండి. ఇప్పుడండి మనం ఎదురు చూస్తున్న టైం వచ్చేసింది. ఇప్పుడు మనం టేస్ట్ చేసేద్దాం. టేస్ట్ చేసి ఇదిగోండి చూసారా, గుజ్జు గుజ్జుగా కొంచెం రైస్ తీసుకుని గ్రేవీ పైనేసి కరివేపాకు, కొత్తిమీర, ఆ ఉల్లిపాయ ముక్క, మిరపకాయ ముక్క తింటుంటే ఉంటుందండి. అబ్బబ్బబ్బా. చూసారండి, స్టార్ట్ చేస్తున్నాను తినడం. తినేసి రుచి ఎలా ఉందో మీకు చెప్తానే. ఒక ముద్ద పెట్టుకుని చూస్తా.
అబ్బా, ఏముందండి అసలు. ఆ పంట కింద చేప ముక్క, ఉల్లిపాయ ముక్క, పచ్చిమిరకాయ ముక్క పడి తింటంటే మామూలుగా అంటే మామూలుగా లేదండి. భలే ఉందండి అసలు. మీలో ఎంతమందికి ఇష్టమో చిన్న చేపలు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్, కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Bye bye.